హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Study with Tricks Telugu channel. బాగా చదువుతున్నారా? బాగా చదవండి, అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. ఈరోజు మనం టాప్ 20 తెలుగు కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేయబోతున్నాం. First question, name of the city selected as a national host for the 11th International Day for Yoga in 2025? Visakhapatnam. ఏ నగరం 11వ అంతర్జాతీయ యోగా దినంకు ఆతిథ్యం ఇవ్వబోతోంది? మనదే అండి, ఆంధ్రప్రదేశ్, విశాఖపట్నం. Second question, 8th edition of the India-France Joint Military Exercise Shakti 2025 begins at? Answer is France, La Cavalia. So ఇది మాత్రమే కాకుండా ఫ్రాన్స్కి మరియు ఇండియాకి మధ్య ఇంకా రెండు ఎక్సర్సైజ్ విన్యాసాలు కూడా ఉన్నాయి. అవి ఏమేమిటి? ఒకటి గరుడ ఎక్సర్సైజ్ ఎయిర్ ఫోర్సెస్ మధ్యలో, అదేవిధంగా వరుణ ఎక్సర్సైజ్ నేవల్ ఫోర్సెస్ మధ్యలో. సో 8వ ఎడిషన్ అయినటువంటి ఇండియా ఫ్రాన్స్ సంయుక్త విన్యాసం ఫ్రాన్స్లో ప్రారంభమైంది. So what is the name of the person appointed as a new managing director and India head of Meta? Arun Srinivas. So ఇలాంటి క్వశ్చనే 2018 గ్రూప్ 2లో ఆల్రెడీ అడిగాడండి. సో అందుకని ఈ క్వశ్చన్ నేను ఇక్కడ చేర్చడం జరిగింది. సో ఎవరు మెటా ఇండియా యొక్క ప్రధాన కార్యాలయానికి ఎండిగా నియమింపబడ్డారు? Arun Srinivas. So which company won the $2 million Food Planet Prize for creating a green fertilizer? Nitro Craft. Nitro Craft అనేటువంటి స్వీడిష్ కంపెనీ రెండు $2 మిలియన్ యొక్క ఫుడ్ ప్లానెట్ ప్రైజ్ను సొంతం చేసుకుంది. సో ఇలాంటి క్వశ్చన్ కూడా, కానీ సేమ్ కాదు, కానీ ఇలాంటి ప్యాటర్న్ క్వశ్చన్ మనం గ్రూప్ 1 2018లో చూడవచ్చు. సో మీకు కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Next question, Nagasankar temple in Assam has been recognized as a model temple for which conservation? Turtle conservation. Assam రాష్ట్రంలో ఏ జీవుల సంరక్షణ కొరకు నాగశంకర్ దేవాలయాన్ని ఎంచుకున్నారు? సో దేనికోసమని? తాబేలులను పరిరక్షించడానికి. So what is the India's total estimated food grain production for the year of 2024 and 2025? So 3,539 lakh metric tons. So ఇలాంటి క్వశ్చన్ ఎకానమీలో అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. లైక్ ఎంత ఆహార ధాన్యాల ఉత్పత్తిని 2024-2025 సంవత్సరానికి గాను అంచనా వేశారు? సో 3,539 లక్షల metric tons. Who won the two gold medal at the Indian Asian Athletics Championship 2025? Gulveer Singh. ఏ వ్యక్తి రెండు బంగారు పథకాలను ఆసియన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ లో సాధించారు? Gulveer Singh. India's first AI center like special economic zone is set to be established in?
Nava Raipur, Chhattisgarh. So ఎప్పుడైనా సరే కరెంట్ అఫైర్స్లో మొదటిది అని వచ్చిందంటే ఆ కరెంట్ అఫైర్స్ వెరీ ఇంపార్టెంట్ అయిపోతుంది. సో అందుకోసమే ఈ క్వశ్చన్ నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో భారతదేశం యొక్క మొదటి artificial intelligence like special economic zone ఎక్కడ నిర్మించనున్నారు? Chhattisgarh. In which place 17th edition of the India Mongolia joint military exercise Nomadic Elephant 2025 held? Ulaanbaatar, Mongolia. So Ulaanbaatar, Mongolia అనే ప్రాంతంలో సో ఇండియా మరియు మంగోలియా దేశాల మధ్య నొమడిక్ ఎలిఫెంట్ 2025 అనే విన్యాసాన్ని ప్రారంభించారు. So name of the state launched the Ankur Strategic Urban Transformation Project in which place? ఈ రాష్ట్రంలో మీన్స్ ఒడిస్సా. సో అంకుర్ అంటే Atal Network for Knowledge Urbanisation and Reform. Ankur అనే పట్టణ పరివర్తన ప్రాజెక్టును ప్రారంభించిన రాష్ట్రం ఏది? ఏదండి? ఒడిస్సా. So next question, which country will host the 52nd G7 summit meetings in 2026? France. So ఎప్పుడైనా సరే ఇలాంటివి కరెంట్ అఫైర్స్లో ఫ్యూచర్లో జరిగే వాటిని కూడా మనం ఒకసారి రివిజన్ చేసుకుంటే చాలా మంచిది. సో అందువల్లనే ఈ క్వశ్చన్ నేను ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. సో ఈ దేశం 52వ G7 సమ్మిట్ను ఆతిథ్యం ఇవ్వబోతుంది? France. So 66.3% is the revised GDP growth forecast of India as per which agency? Moody's rating. So Moody's rating అనేటువంటిది global macro outlook 2025 and 2026 నివేదిక ద్వారా సో భారతదేశం యొక్క జీడిపి గ్రోత్ని ఎంత ఎస్టిమేట్ చేసిందండి? 6.3%గా. So what is a hacking group recently seen in the news called Salt Typhoon? So Panchayati Raj I think ఎగ్జామ్లో అనుకుంటా ఇలాంటి క్వశ్చన్ ప్యాటర్న్ అడిగారనమాట. సో what is a hacking? ఆ హ్యాకింగ్ గ్రూప్ పేరు ఏమిటి? ఏ పేరు? Salt Typhoon. Operation Aahat launched by which force to human trafficking across the Indian railway network? Railway Protection Force. అంటే మానవ ట్రాఫికింగ్ను నిర్మూలించడానికి ఏ పేరుతో ఇండియన్ రైల్వేస్ ఆపరేషన్ ప్రారంభించింది? Operation Aahat. So next question, Aliyavathy Longkumer appointed as the which country ambassador? North Korea. Aliyavathy Longkumer ఏ దేశానికి అంబాసిడర్గా నియమించబడ్డారు? North Korea. So what is the name of the district in Bihar is a famous for its 300-year-old stone art that recently received the GI tag?
ఎక్కడ అంటే గయాలో. అంటే ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో 300 సంవత్సరాల క్రితం అయినటువంటి ఓల్డ్ స్టోన్ ను జిఐ ట్యాగ్ గుర్తించారు? ఇక్కడ గయా అన్న డిస్ట్రిక్ట్ అయినా అడగచ్చు, లేకపోతే బీహార్ అన్న రాష్ట్రం అన్న అడగచ్చు, లేకపోతే దేనిని జిఐ ట్యాగ్ గా గుర్తించారు అంటే 300 year old stone ఉంది కదా, దాన్ని కూడా మనం ఇక్కడ క్వశ్చన్ గా ఫ్రేమ్ చేసుకోవచ్చు. So Makhana Mahotsav organized by which state government in Bangalore? Called Bihar. అంటే మఖానా అంటే బీహార్కి ఫేమస్ కాబట్టి చాలా మంది ఈ క్వశ్చన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అడిగితే ఆ మఖానా బీహార్ కాబట్టి బీహార్ పెట్టేస్తారు, కానీ కాదు ఇక్కడ. సో మఖానా మహోత్సవాన్ని ప్రారంభించింది బీహార్, కానీ ఎక్కడ ప్రారంభించింది? బెంగళూరులో. So who has been chosen as the world sports person of the year according to the Laureus World Sports Awards? Mondo Duplantis. అంటే world sports of the year గా ఎన్నికైన వ్యక్తి ఎవరు? Mondo Duplantis. India's first under water museum is being developed near Revati Rocks in Vengurla, Sindhudurg district of which state? Maharashtra. Again అండి, ఇక్కడ ఇండియాస్ ఫస్ట్ వచ్చింది కాబట్టి ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. సో భారతదేశంలో మొదటి నీటి లోపల మ్యూజియం ఎక్కడ నిర్మించారు అంటే మహారాష్ట్రలో. So again one more first question. ఇలాంటి క్వశ్చన్స్ చాలా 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 ఇంపార్టెంట్. ప్లీజ్ ఎక్కడైనా నోట్ చేసుకోండి. So what is the name of the district became the first in India to fulfil its electricity through solar energy? అంటే గయా డియు, అంటే ఈ కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి డియు తన 100% ఎలక్ట్రిసిటీ సోర్స్ ని మొత్తాన్ని సోలార్ ఎనర్జీ ద్వారానే గ్రహిస్తుంది. కాబట్టి ఈ క్వశ్చన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది అండి ఇవాళ Telugu current affairs. Thank you so much for watching.